Welcome to Namsari. ఈరోజు నేను మామిడికాయ ఊరగాయ చూపించబోతున్నా. చూడండి, మీకు కూడా ఇలాగ రావాలి అనుకుంటే వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే నేను పర్ఫెక్ట్ కొలతలతో మీకు ఎలాగ చేయాలనేది పూర్తిగా డీటెయిల్డ్గా అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా ఇలాగ చేసుకోండి, మనకి సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. అలాగే ముక్క మెత్తబడకుండా గట్టిగా బాగా ఉంటుంది తినడానికి. పెరుగన్నంలోకైనా వేడివేడి అన్నంలోకైనా చాలా బాగా ఉంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. చూడండి, మంచి కలర్ఫుల్తో మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఇంట్లోనే రెడీ చేసుకునేటువంటి కారం, అలాగే ఆవ పొడి అన్నీ కూడా ఇంట్లోనే రెడీ చేసుకొని చేసి చూపిస్తున్నాను మీకు. మరి ఇక్కడ మన ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఇక్కడ మామిడికాయల్ని, పుల్లగా ఉండేటువంటి మామిడికాయల్ని, బాగా కండ ఉన్నటువంటి మామిడికాయల్ని తీసుకొని మనం బాగా కడిగిన తర్వాత తడి లేకుండా బాగా ఒక 10-15 నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని తర్వాత ఒక క్లాత్తో తుడుచుకొని మనం వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ముక్కలుగా కట్ చేశాను. ఇక్కడ మంచి కండ ఉండేటువంటి మామిడికాయలు అయితే చూడండి ఎంత బాగా ఉన్నాయో కండ. ఇలాగ ఉండేటువంటి వాటిని తీసుకొని కట్ చేసుకున్నాను. ఒకవేళ మీకు కావాలనుకుంటే లోపల ఉండేటువంటి విత్తనంతో సహా మామూలుగా కత్తితో అయితే ఇలాగ కట్ చేసుకోవచ్చు. కానీ నేను కత్తిపీటతో కాబట్టి ఇది తీసేసుకొని కట్ చేసుకున్నాను. ఇలాగ కట్ చేసుకునేటువంటి మామిడికాయ ముక్కల్ని నేను ఒక రోజంతా అంటే రాత్రి అంతా ఫ్యాన్ కింద ఇలాగే ఉంచేసుకున్నా. ఒకవేళ మీకు ఎండ ఉంటే మీరు ఒక 2-3 గంటలు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగ మనం ఆరబెట్టుకోవడం మూలంగా ఎక్కడా తడి లేకుండా ఉంటుంది. ఇలాగ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కల్ని ఇప్పుడు కొలతతో చూపిస్తున్నా. నేను ఇక్కడ ఈ కప్పుతో ఫుల్గా తీసుకుంటాను. కప్పు కూడా చూడండి, ఫుల్గా నాకు 3 కప్పులు అయిపోయింది. ఈ 3 కప్పులకి ఒక కప్పు వేరుశనగ నూనె తీసుకున్నా. వేరుశనగ నూనె అయితేనే మనకి టేస్ట్ బాగా ఉంటుంది. ఇందులో నుంచి ఒక 4 స్పూన్ల వరకు మనకి ఈ మామిడికాయ ముక్కల్లోకి వేసుకొని ముందుగానే మొత్తం మామిడికాయ ముక్కలకు పట్టించాలి. ఇలాగ పట్టించి ఒక గంట పాటు మనము అలాగే ఉంచేసినాం అనుకోండి, ముక్క మనకి చాలా రోజుల వరకు గట్టిగా ఉంటుంది. చూడండి, ఇలాగ కలిపేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆవాలు వచ్చేసి ఒక 3 స్పూన్లు తీసుకున్నా. అలాగే మెంతులు ఒక స్పూన్ తీసుకొని వీటిని ఎండలో ఎండబెట్టుకున్నాను ఒక గంట పాటు. ఒకవేళ ఎండ లేదు అనుకుంటే మనము ప్యాన్ పైనైనా వేడి చేసుకోవచ్చు. అలాగే ఒక 4 స్పూన్ల వరకు నీకు కల్లుప్పు తీసుకున్నా, కనిపించట్లేదు కదా కలర్ సేమ్ కప్పు అయ్యేపాటికి కరెక్ట్గా 4 కప్పులు 4 స్పూన్స్ తీసుకున్నాను. తీసుకొని ఈ ఉప్పును కూడా ఎక్కడా తడి లేకుండా మనం ఒక 10-15 నిమిషాల పాటు ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఇలాగా మనం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మామిడికాయ ముక్కల్లోకి ముందుగా వెల్లుల్లి, అలాగే మిక్సీ పట్టేసుకునేటువంటి ఆవపొడి, ఆవాలు అలాగే మెంతులు మొత్తం అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు మెంతులు వేసుకున్నాను కదా, ఉప్పు మొత్తం వేసుకుంటున్నా. మనం తీసుకునేది 4 స్పూన్లు, 4 స్పూన్లు కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఆవపొడి ఎంత తీసుకున్నామో అంతే క్వాంటిటీలో కారం మనము ఇక్కడ ఫ్రెష్గా ఇంట్లో రెడీ చేసుకునేటువంటి కారాన్నే ఎప్పుడే నేను మిక్సీకి పట్టుకొని వేసుకుంటున్నా. అలాగే కొద్దిగా పసుపు వేసి మనం బాగా కలుపుకోవాలి. మొత్తం ముక్కలకి కారము ఉప్పు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆవపొడి అలాగే కారం పొడి కరెక్ట్గా తీసుకుంటే మనకి టేస్ట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే ఉప్పు కూడా నేను కరెక్ట్గానే తీసుకున్నా. ఒకవేళ తక్కువైతే మరీ మనం కావాలంటే చెక్ చేసుకొని మరీ వేసుకోవచ్చు. ఎక్కువ వేసేసుకున్నాం అనుకోండి ఒకేసారి మరీ మనకి తినడానికి కూడా రాదు. అందుకోసమే చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మిగిలినటువంటి నూనె మొత్తం వేసేసుకొని అంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలిపేసుకొని మనము ఏదైనా ఒక గ్లాస్ సీసాలో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో కానీ అలాంటి దానిపైన మనం స్టోర్ చేసుకున్నామంటే మనకి సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది, ఎక్కడా బూజు కూడా రాదు. నేనైతే ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా, నాకైతే కొద్దిగా తక్కువ అనిపించింది. అందుకే ఒక 3-4 స్పూన్ల వరకు మరీ కొద్దిగా ఆయిల్ వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకొని చూడండి, కలుపుతా అంటేనే తెలుస్తుంది కదా మీకు, నోరు ఊరుతుంది. మంచి కలర్లో చాలా అంటే చాలా బాగా ఉంది. మనం ఇక్కడ కలర్ ఈ రకంగా వచ్చిందంటే మిరపకాయలు కూడా మంచి కలర్ ఉండేటువంటివి తీసుకోవాలి, ఎండుమిర్చి, అప్పుడే మనకి ఈ కలర్ఫుల్గా వస్తుంది. చూడండి ఎలాగ వచ్చిందో. ఇప్పుడు మనము ఇది మొత్తం అంతా ఒక్కసారి కలిపేసుకొని ఒక 2 గంటల పాటు మనం రెస్ట్ ఇవ్వాలి. 2 గంటల పాటు రెస్ట్ ఇచ్చినామంటే మనకి మొత్తం అంతా సెట్ అయిపోతుంది. చూడండి, 2 గంటల తర్వాత చూపిస్తాను, పైన అంతా నీకు నురుగు వచ్చింది. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనము స్టోర్ చేసుకోవాలి. గాలి తగలకుండా ఉండేటువంటి గాలి అలాగే తడి తగలకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం నేనైతే ఒక గాజు సీసాలో చూడండి స్టోర్ చేసుకుంటున్నా. ఇలాగ స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎక్కడా పాడవదు. మీరు ఒకవేళ ఇప్పుడు ఇలాగ స్టోర్ చేసేసుకొని మధ్య మధ్యలో కావాలంటే 2 రోజులకు ఒకసారి ఒక 2-3 సార్లు బాగా మిక్స్ చేసుకోండి. పైన కిందికి, కిందిది పైకి అలాగా మిక్స్ చేసేసుకున్నామంటే మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి చూడండి, మరి నేను 3 రోజుల తర్వాత మొత్తం ఓపెన్ చేసి పైనది కిందికి, కిందిది పైకి కలిపి పెట్టాను. ఇలాగా కలిపి పెట్టి మరీ మూత పెట్టేసుకున్నా.
ఇప్పుడు ఐదో రోజు చూపిస్తాను చూడండి. ఐదో రోజుకైతే మనకి కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఊరగాయని వేడి వేడి అన్నంలోకైనా, పెరుగన్నంలోకైనా, మనం ఉప్మాలోకైనా కూడా తీసేసుకోవచ్చు. రెడీ అయిపోయింది చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కలర్ఫుల్గా మంచిగా చాలా టేస్టీగా ఉంటుంది. హెల్తీగా మనం ఇంట్లో చేసుకుంటే ఆనందమే వేరే ఉంటుంది. చూడండి, ముఖ్యంగా ఇక్కడ మనం ఊరగాయ చేసేటప్పుడు వేరుశనగ నూనె మాత్రమే వాడండి. మనకి టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మూలంగా నేను పెట్టేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతుంది. Thank you for watching.